ఆయుధాలు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 10వ అధ్యాయము 1 నుండి 6 వరకు. నేటి వాక్యం: మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావుగాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలం కలవై ఉన్నవి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 10వ అధ్యాయం 4వ వచనం. మనుషుల మనసుల్లో అడ్డగించే గోడలుంటాయి. ఈ గోడలు కూల్చబడాలి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 10వ అధ్యాయం 4వ వచనం. ఏమిటి ఈ మనసులోని గోడలు? ఏమిటంటే, దేవుని సత్యానికి విరుద్ధమైన తార్కిక వాదనలు, తను తాను హెచ్చించుకునే జ్ఞానాతిశయం. పౌలు జ్ఞానాన్ని ఖండించట్లేదు కానీ జ్ఞాన ప్రాధాన్యతావాదాన్ని ఖండించాడు. మనుషులు తమకు నిజంగా తెలిసిన దానికంటే ఇంకెంతో తెలుసు అనుకునేలా చేసే అధికులమనే ఓ వైఖరి. పౌలు యొక్క తగ్గింపు వాస్తవానికి అతనికి అతి బలమైన ఆయుధాల్లో ఒకటి. ఎందుకంటే గర్వం సరాసరి సాతాను హస్తాల్లోకి నడిపిస్తుంది. సాత్వికుడైన దేవుని కుమారునికి పిలాతు కంటే ఎక్కువైన అధికారం ఉంది. యోహాను 19:11. ఆయన అది రుజువు చేశాడు కూడా. పౌలు తన వ్యతిరేకులను నిర్మూలించడానికి ఆధ్యాత్మిక ఆయుధాలు ఉపయోగించాడు. అవేమంటే ప్రార్థన, దేవుని వాక్యం, ప్రేమ మరియు అతని జీవితంలో కార్యకారియగు పరిశుద్ధాత్మ శక్తి. వ్యక్తిత్వం, మానవ సామర్థ్యాలు, తుదకు అపోస్తలుడుగా అతనుకున్న అధికారం, వీటిలో దేనిపై అతడు ఆధారపడలేదు. అయితే సంఘ విశ్వాసులు ప్రభువుకు లోబడడం అంటూ జరిగిన తర్వాత అవసరమైతే అతడు తప్పు చేసిన వారిని శిక్షించడానికి సిద్ధంగా ఉండేవాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 10వ అధ్యాయం 6వ వచనం. ఈనాటి సంఘం ఇప్పటికీ ఆత్మీయ పోరాటంలో నిమగ్నమై ఉంది. కానీ క్రైస్తవ పోరాటం యొక్క గంభీరతను గూర్చిన గ్రహింపు గలవారికి సైతం ఎలా పోరాడాలన్నది అన్ని వేళలా తెలియదు. దురాత్మ శక్తులను ఓడించడానికి వారు మానవ పద్ధతులను ఉపయోగిస్తారు. అవి ఖచ్చితంగా విఫలమవుతాయి. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీరు వాటిని కూడా ఉపయోగిస్తూ ఉండవలసి ఉండగా మీరు వాడని కొన్ని ఆత్మీయ ఆయుధాలు ఏవి? ఎలా మీరు వాటిని మరింత శక్తివంతంగా ఉపయోగించగలరు? ఆమేన్.